లార్డ్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. మరి ప్రత్యేకించి రోమపత్రిక 8:27 వచనము, ఆయన పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ప్రియులారా, యేసు ప్రభు తండ్రి కుడి పార్శ్వలో కూర్చొని పరిశుద్ధులందరైన మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. కనుక ఆయనే మన కోసం విజ్ఞాపన చేస్తే భూమి మీద మనం కూడా అనేక మందికి వరకు విజ్ఞాపన చేయాలి. విజ్ఞాపన వరము చాలా గొప్పదండి. చాలామంది ఆత్మవరాలు కోరుకుంటారు. ఒకవేళ ఆత్మవరాలు కలిగిన వారు గర్వించి పడిపోతారేమో, కానీ విజ్ఞాపన వరం కలిగిన వారు గర్వించడానికి అవకాశమే లేదండి. ఎందుకంటే ఇతరుల కొరకు మనం ఎప్పుడైతే విజ్ఞాపన చేస్తామో, ఇతరుల క్షేమం కొరకు ప్రార్థన చేస్తామో, ఆటోమేటిక్గా మన కుటుంబాన్ని మన దేవుడు కడతాడు. నువ్వు రోగుల కొరకు ప్రార్థన చేస్తే నీ కుటుంబ సభ్యులకి దేవుడు ఆరోగ్యం ఇస్తాడు. నువ్వు పాడైపోతున్న జనాలకి, నశించిపోతున్న ఆత్మల కొరకు నువ్వు విజ్ఞాపన చేస్తే, వారి పక్షాన దేవుని దగ్గర ప్రార్థన చేస్తే తప్పకుండా పరలోకంలో నీకు మహిమకరణ జీవ కిరీటాన్ని ఇస్తాడండి. కాబట్టి మన దేశం కొరకు, రాజుల కొరకు, రోగుల కొరకు, యవ్వన బిడల కొరకు, పాడైపోతున్న ప్రజల కొరకు, తాగుబోతుల కొరకు, ఎంతోమంది క్రీస్తుని ఎరగని బిడల కొరకు మనం ఈ సమయంలో విజ్ఞాపన చేయాలి. దైవజనుల కొరకు, సంఘక్షేమం కొరకు ఇది విజ్ఞాపన సమయము. ఎంతసేపు మనం ప్రార్థన చేయాల్సిందే. కాబట్టి ప్రతి దినము నిర్లక్ష్యం కాకండి. నాకే సమస్య లేదు అనుకోకండి. ఎక్కడ సమస్య ఉన్నా వాళ్ళ కోసం ప్రార్థించండి. దేవుడు ఆత్మ మీకు అందరికీ దయచేయును గాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప దయచేయని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా, వాగ్దానం వింటున్న బిడ్డల కుటుంబాల్లో ఏ కొరత ఉన్నదో మీరు ఎరిగున్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. యేసు నామములో వారి ఆర్థిక ఇబ్బందులను తొలగించండి నా ప్రభా. ముఖ్యంగా నా ప్రభా, ఇదిగో తండ్రి నైనా ఈ యొక్క వాగ్దానం విన్న బిడ్డలనైనా యవనస్తులు ఎవరైతే ఉన్నారో, పాపంలో బంధించబడున్నారో వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నారు. విడిపోయిన భార్యాభర్తని జతపరచండి నాయన. ఎంతోమంది గర్భిణీ స్త్రీలు హాస్పిటల్ ఉన్నారు, వారికి మంచి ప్రసవాన్ని దయచేయండి తండ్రి. ఉదయకాలన ప్రతి దైవజనుని కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాన్ని రెక్కల కింద భద్రపరిచి ప్రార్థిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.